ఈ మధ్య కాలంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో సినిమాలకు సంబంధించిన విషయాలే కాకుండా రాజకీయ నేపథ్యంతో కూడుకున్న విషయాలు కూడా ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తున్నాయో మనందరికీ తెలుసు. అలా పెద్ద సంచలనాత్మకంగా మారిన రాజకీయాలకు సంబంధించిన విషయాలలో ఒకటి, చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న నేపథ్యంలోనే ఆయన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి అతి అతి పవిత్రమైన, ప్రతి ఒక్కరూ మహద్భాగ్యంగా భావించే వెంకటేశ్వర స్వామి నైవేద్యంగా అర్పించే లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది అంటూ ఆయన వెలుగులోకి తీసుకొచ్చిన ఈ షాకింగ్ విషయం యావత్ భారతదేశాన్ని కుదిపివేయడం మాత్రమే కాదు, ప్రతి ఒక్కరిని ఆలోచనలో పడివేసిన వైనం. అయితే ఇలాంటి నేపథ్యంలోనే ఈ సంఘటనకి సంబంధించి ఎన్నో రకరకాల చర్చలు, వివరణలు, వివాదాలు ఇలా ఎన్నో సోషల్ మీడియాల ద్వారా రకరకాలుగా వైరల్ అవుతూ వచ్చాయి. వీటన్నిటినీ పక్కన పెడితే అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న సంచలన నిర్ణయం మనందరికీ తెలుసు. ఇలా పరమ పవిత్రమైన వెంకటేశ్వర స్వామి గారి లడ్డూ ప్రసాదం కల్తీ అయిందని ఆయన ఎంతో కుమిలిపోయారని విషయం తెలిసిన వెంటనే ఓ భక్తుడిగా తన వంతుగా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అని ఆయన గత 10 రోజులకి పైగా ప్రాయశ్చిత్త దీక్షలో ఉన్న సంగతి మనందరికీ తెలుసు. నిన్నటితో ప్రాయశ్చిత్త దీక్ష ముగియడంతో ఆయన వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం తిరుమలకి రావడం జరిగింది. మరి ఇదిలా ఉంటే ఇలాంటి నేపథ్యంలోనే వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారిగా తన ఇద్దరి కూతురుతో కనిపించిన ఫోటోలు పెద్ద సెన్సేషన్కి దారితీస్తాయి. అంతేకాదు, అలా వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చిన తన రెండవ కూతురితో పవన్ కళ్యాణ్ గారు చేయించిన పని ఏంటో తెలిస్తే మనందరం షాక్కి గురవ్వలసిందే. మరి ఇంతకీ ఏం జరిగింది అని చూసినట్లయితే, చాలా ఏళ్ల తర్వాత మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇద్దరి కూతురుతో కనిపించడం. నిజానికి ఈ మధ్య కాలంలో ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆయన పెద్ద కూతురు ఆద్య తండ్రితో కలిసి పలు సందర్భాలలో కనిపించింది. అయితే మరి ఆయనకి అన్నా లెజినోవాతో ఇద్దరు పిల్లలు ఉన్న సంగతి మనందరికీ తెలుసు. ఒక కూతురు, కొడుకు. ఇక కూతురికి తన తల్లి పేరు తన పేరు కలిసి వచ్చేలాగా అంజనా పవనోవా అని పెట్టుకున్నాడు. ఇక కొడుకుకి తన అన్నయ్య పేరు మరియు తన పేరు మరియు తనకి ఇష్టమైన వ్యక్తి అయిన కార్ల్ మార్క్స్ పేరు కలిసి వచ్చే విధంగా శంకర్ మార్క్స్ పవనోవా అని పెట్టుకున్న సంగతి మనందరికీ తెలుసు. ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్ గారి కూతురు ఆద్య మరియు మరోపక్క అకీరాలకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో ఎంతగా వైరల్ అవుతూ మనందరికీ సుపరిచితులుగానే ఉన్నారు. మరోపక్క పవన్ కళ్యాణ్ గారి భార్య అయిన అన్నా లెజినోవా కూడా అవ్వడానికి రష్యన్ యువతి, క్రిస్టియన్ సాంప్రదాయ పద్ధతిలో ఉన్నప్పటికీ తెలుగు ఇంటి మహిళగా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని పెళ్లి చేసుకుని ఇక్కడే సెటిల్ అవ్వడం మాత్రమే కాదు, మనందరినీ షాక్కి గురిచేసి మనలందరినీ ఆశ్చర్యపడే విధంగా ఆమె తెలుగు సాంప్రదాయ పద్ధతిలో కట్టు బొట్టుతో కనిపిస్తూ పద్ధతులని సాంప్రదాయాన్ని పాటిస్తూ ఎన్నో సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారితో కనిపించిన తీరు ప్రతి ఒక్కరిని చేతులెత్తి మొక్కేలా చేసింది. అవ్వడానికి రష్యన్ యువతి అయినప్పటికీ ఆవిడ మెలుగుతున్న విధానం కావచ్చు, తెలుగు పద్ధతులని సాంప్రదాయాన్ని పాటిస్తున్న వైనం ప్రతి ఒక్కరిని ఆదర్శవంతంగా తీసుకునే విధంగా, అందులోనూ ఈ రోజుల్లో కనుక వస్తున్న మార్పులకి ఇప్పుడు ఉన్న లైఫ్ స్టైల్కి ప్రతి ఒక్కరూ ఆవిడని ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సిందే అని అన్నారు. అలా అన్నా లెజినోవా గారు కూడా ఎన్నో సందర్భాల్లో మనకి కనిపించారు. కాకపోతే పవన్ కళ్యాణ్, అన్నా లెజినోవా ఇద్దరు పిల్లలు మాత్రం చిన్నప్పుడు ఫోటోలు మనకి వెలుగులోకి వచ్చాయి. కానీ ఆ తర్వాత వాళ్ళకి సంబంధించిన విషయాలు కానీ వాళ్ళు కానీ పెద్దగా బయట కనిపించలేదు. అంత లో ప్రొఫైల్లో మెయింటైన్ చేస్తూ వచ్చారు. అయితే మొట్టమొదటిసారిగా ఇన్నేళ్ల తర్వాత ఇక తాను దీక్ష విరమిస్తున్న సమయంలోనే ఆ వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఆయన ఇద్దరు కూతుళ్లతో కలిసి రావాలని అనుకున్నారు. అందుకే ఆద్య మరింజనా పవనోవాలతో కలిసి వెంకటేశ్వర స్వామి దర్శనానికి రావడం జరిగింది. మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారి రెండవ కూతురు అంజనా పవనోవా వెలుగులోకి రావడం. నిజం చెప్పాలంటే ఆద్యాని అంజనా పవనోవాని చూస్తే వీళ్ళిద్దరూ కవల పిల్లలా అంటారు. అలా అచ్చు పవన్ కళ్యాణ్ గారి నోట్లో ఊడిపడినట్టుగా కనిపిస్తున్నారు అక్క చెల్లెళ్ళు. పైగా తండ్రి పక్కన ఇద్దరు, పైగా తండ్రికి చెరో పక్కన ఇద్దరు కలిసి కనిపిస్తున్న వైనం, ఇద్దరు కలిసి ఎంతో చక్కగా మాట్లాడుకుంటూ కనిపిస్తున్న ఆ ఫోటోలు ఎంతో పెద్ద సెన్సేషన్కి దారితీశాయి. ఇదిలా ఉంటే అన్యమతస్థులు ఎవరైనా వెంకటేశ్వర స్వామి దర్శనానికి గనక వచ్చినట్లయితే డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ వివాదంపై కూడా ఎంతో చర్చ, ఈ సంఘటనపై కూడా పెద్ద వివాదం ఉన్న సంగతి మనందరికీ తెలుసు. అయితే పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఇలాంటి టీటీడీ నిబంధనలకి తాను కానీ తన కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా అతీతులు కాదని, టీటీడీ నిబంధనల్ని తాను కూడా పాటిస్తాను అని ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా, ప్రతి ఒక్కరూ ఆయన్ని చూసి నేర్చుకునే విధంగా ఎప్పుడైతే తన కూతురు అంజనా పవనోవాతో వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చిన వెంటనే తన కూతురు రష్యన్ మరియు క్రిస్టియన్ సాంప్రదాయ పద్ధతిలో పెరుగుతుండడంతో తండ్రిగా ఆయనే డిక్లరేషన్ ఇవ్వడం మాత్రమే కాదు, కూతురు చేత దగ్గరుండి డిక్లరేషన్ మీద సంతకం కూడా చేయించడం జరిగింది. అలా మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇద్దరు కూతుళ్ళు ఓ పక్క ఆద్య, మరో పక్క అంజనా పవనోవాలతో కలిసి వెంకటేశ్వర స్వామి దర్శనానికి రావడం జరిగింది. మొట్టమొదటిసారిగా తండ్రి ఇద్దరి కూతుళ్లతో కనిపించిన ఈ ఫోటోలు నెట్టింట్లో ఎంతో వైరల్ అవుతూ మరోపక్క పవన్ కళ్యాణ్ గారిని గురించి అందరూ గొప్పగా చెప్పుకుంటున్నారు. అవ్వడానికి రష్యన్ అమ్మాయి అయినప్పటికీ ఎంతో పద్ధతిగా సాంప్రదాయ పద్ధతిలో పెరిగింది అని పవన్ కళ్యాణ్ గారు ఆయన పిల్లల్ని ఎంతో చక్కగా ఎంతో పద్ధతిగా పెంచుతున్నారు. ఆయన జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయం అని అంటున్నారు. మరోపక్క టీటీడీ నిబంధనలకి ఆయన ఏమాత్రం అతీతుడు కాదని ఆయన తప్పకుండా పాటించడం మాత్రమే కాదు, కుటుంబ సభ్యులందరూ కూడా పాటించే విధంగా ఆయన ఎప్పుడూ ముందుంటాను అని చెప్పే విధంగా తన కూతురు చేత డిక్లరేషన్ మీద సైన్ చేయించిన వైనమే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.
సరేనండి, ఏది ఏమైనప్పటికీ మొట్టమొదటిసారిగా మనం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పవన్ కళ్యాణ్ గారి రెండవ కూతురు అంజనా పవనోవా ఎలా ఉందో మీరు చూసేయండి. చూస్తే అందరూ ఆశ్చర్యపోవలసిందే. అంత చక్కగా ఎంతో క్యూట్గా కనిపిస్తోంది. అచ్చు పవన్ కళ్యాణ్ గారిలానే ఉందని అంటల్లో కూడా ఎలాంటి సందేహం లేదు అంటాను నేను. మరి ఆ ఫోటోలని మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.